హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న అరటి పువ్వుతో వడలండి. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక కప్పు పచ్చిశనగపప్పును ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి నేను. ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను అనమాట. మంచిగా నానిపోయింది శనగపప్పు. వీటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అరటి పువ్వు తీసుకున్నామండి. ఇలా పైన రెక్క తీసేసుకుంటా కిందున్న పువ్వుల్ని వలిచి వేసుకుందాము. వీటిని ఎలా క్లీన్ చేయాలో కూడా చూపెడతాను నేను. ఎంతమందికి తెలుసో కూడా నాకు కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వేసుకున్నారా అరటి పూత వడలు? ఇవి వేసుకుంటే ఎలా మీరు వేసుకున్నారనేది కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. ఇలా పువ్వు అంతా మనకి కావాల్సినంత పువ్వు వలుచుకుందామండి. అంతా అయితే మనకి ఎక్కువ అవుతుంది. హాఫ్ వలుచుకుందాం, ఇదే చాలు మనకి. చూడండి ఎలా ఓపెన్ చేయాలో, క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ ఇలా మనం అన్నప్పుడు వైట్గా ఒక అది గట్టిగా ఉంటుందండి ఆ పార్ట్ పోర్షన్ అనమాట. దాన్ని తీసివేయాలి. తర్వాత చూడండి ఇక్కడ తీసాం కదా మనం, అది కూడా ఒక గట్టిగా స్టిక్ లాగా తెలుస్తుంది అనమాట మనకి. చూడండి ఈ వైట్గా రెండు, ఒక్కొక్క దాంట్లో రెండు ఉంటుందండి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మనం చెక్ చేసుకుని తీసివేయాలన్నమాట. చూడండి ఇది గట్టిగా స్టిక్ లాగా ఉంది కదా, దాన్ని తీసివేయాలండి. ఈ రెండు ఏంటంటే చేదు వస్తుంది అనమాట అరటి పువ్వులో, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. చూడండి ఈజీ అనమాట, కాకపోతే కొంచెం టైం పడుతుందండి. చూసారు కదా, ఇది మనం తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. అన్నిట్లో నుంచి అంతేనండి. దీంట్లో చూడండి రెండు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో ఒకటే ఉంటుందండి, ఒక్కొక్క దాంట్లో రెండు ఉంటుందన్నమాట. ఇవి వైట్గా ఉండే రెక్కలు లాంటివి. ఇప్పుడు అన్నీ మనం క్లీన్ చేసుకుని తెచ్చుకున్నాం అనమాట, వాష్ చేసుకుని. చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో, ఇదంతా పడేస్తాము. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం బటర్ మిల్క్లో వేసుకోవాలండి, మజ్జిగలో. ఇవి చిక్కటి మజ్జిగ అనమాట. దీంట్లో ఇంకా కొంచెం నీళ్ళు కలుపుకుని మనం డైల్యూట్ చేసుకుందాము. కట్ చేసినట్టుగా నేను మజ్జిగలో వేసుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతుంది, మనకి కండ్ర వచ్చేస్తుంది అనమాట అరటి పువ్వు. దానికోసం మనం కట్ చేసి అట్లానే మజ్జిగలో వేసేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని మనం మజ్జిగలో వేసేసుకుందామండి. ఫస్ట్ మునిగేటట్టుగా దాన్ని పెట్టేసుకుని ఇప్పుడు వచ్చేసేసి మనం మిక్సీ జార్లో శనగపప్పుని కడిగి నానబెట్టుకున్నామండి. శనగపప్పు నీళ్ళు ఏమి వేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకోవాలన్నమాట. ఈ శనగపప్పు అంతా వేసేయకుండా ఒక 2 టేబుల్ స్పూన్లు పక్కన పెట్టుకుందామండి. చూడండి ఇవి 2 టేబుల్ స్పూన్లు పక్కన పెట్టుకున్నామన్నమాట.
ఈ శనగపప్పుని ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టేబుల్ స్పూన్ సోంపండి వేసేసి బరక బరకగా తెచ్చుకుందాం గ్రైండ్ చేసుకుని. చూడండి ఇలా ఉండాలన్నమాట. నీళ్ళు అయితే ఏం వేయొద్దండి అసలు. నీళ్ళు వేసారంటే వడ సరిగ్గా రానే రాదు. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసుకుందామండి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్నాము, దాన్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు మజ్జిగలో ఉన్న అరటి పువ్వు ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందామండి శనగపప్పుతో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవటం చాలా ఈజీ. కాకపోతే అరటి పువ్వు క్లీన్ చేసుకోవటమే కొంచెం టైం పడుతుంది అంతేనండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందామండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. కొంచెం ఇంగు వేసుకుందాము. కొంచెం పసుపు అండి. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర తరిగి వేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకుని వడల్లాగా మనం నొక్కుని వేసుకోవటమేనండి ఆయిల్లో. అరటి పువ్వులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే చెప్పలేమండి. ఇలా కనుక మీరు ట్రై చేసి చూడండి, ఇంకా డైలీ అడుగుతారనమాట ఇంట్లో వాళ్ళు చేయమని చెప్పి. కావాల్సిన సైజులో మనం వడల్లాగా నొక్కుని ఆయిల్లో ఫ్రై చేసుకోవటమేనండి, అంతేను. చేతితో ఊరికే ఇలా నొక్కితేనే వడ అయిపోతుంది. రెండు పక్కల మంచిగా క్రిస్పీగా అయిన తర్వాత ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవటం. ఇంక దీనికి ఎలాంటి సాస్ కానీ చట్నీ కానీ ఏమీ అవసరం ఉండదండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది ఆయిల్లో మనం అరటి పువ్వు చిన్న చిన్న రెక్కలు ఉంటాయి కదండి, అవి కట్ చేసినవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు తీసేసుకుంటే ఆయిల్ మనకి మంచిగా ఉంటుంది, లేదంటే ఆ ఆయిల్లో మాడిపోయి ఆయిల్ కూడా పాడవుతుంది అనమాట.
అంతేనండి, మంచిగా ఫ్రై అయిపోయింది. తీసుకొని సర్వ్ చేసుకోవటమేను. తప్పకుండా ట్రై చేయండి. పిల్లల స్నాక్ బాక్స్లో కానీ ఈవినింగ్ టీ టైంలో కానీ చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ పెట్టండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.